Parliament నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు karimnagarలో విస్తృత పర్యటన చేపట్టారు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్ని పురస్కరించుకుని పదకొండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న పిలుపు మేరకి కట్టారాంపూర్లోని పలు గణేష్ మండపాల్ని దర్శించుకున్నారు. పిట్టలవాడ పెద్ద వినాయకుడు, బ్రాహ్మణ వీధి, హరిహర నగర్, కార్తికేయ నగర్, రెడ్ హిల్స్ కాలనీలో వినాయక మండపాల వద్దకు వెళ్లి వినాయక మండపాల వద్ద నిర్వాహకులు వెలిచాల రాజేందర్రావు, ఆకుల నర్సన్నలకి ఘన స్వాగతం పలికారు. అనంతరం అర్చకుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వెలిచాల రాజేందర్ రావును ఆకుల నర్మదా నర్సన్న శాలువాతో సన్మానించారు. భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఆనందోత్సవాలతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని రాజేందర్రావు అన్నారు. అందరికీ శుభం కలిగేలా గణనాథుడు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెలిచాల రాజేందర్ రావుతో పాటు మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న, కాలనీవాసులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కట్టరాంపూర్లో ఆకుల నర్సయ్య గారి వార్డులో గణేష్ మంటపాన్ని సందర్శించి ఈ ప్రాంతం పెద్ద మనుషులు పిట్టల లింగయ్య, కొలకని నర్సయ్య మరు మరియు శివరామకృష్ణ యూత్ క్లబ్ మెంబర్స్ అందరూ ఇన్వైట్ చేయడంతో నేను ఇక్కడికి వచ్చి గణేష్ మహారాజ్ను కట్టరాంపూర్ ప్రాంతము మరియు karimnagar ప్రాంత ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉండేలాగా చూడాలని వినాయక దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. వినాయక దేవుణ్ణి ప్రజలందరూ సంతోషంగా, వ్యాపారుల వ్యాపారం బ్రహ్మాండంగా, రైతుల పంటలు బ్రహ్మాండంగా ఉండాలని, నిత్యం సంతోషంగా ఉంచాలని విఘ్నేశ్వర స్వామిని ఏ విఘ్నాలు లేకుండా మమ్మల్ని అందరినీ చల్లగా చూడమని ప్రార్థించడం జరిగింది.